Hi hello friends, welcome to Harika Sri Creations. ఈరోజు మైదా పిండి స్వీట్ బిస్కెట్ అనేది ఎలా చేసుకోవాలో సింపుల్గా నేర్చుకుందాం. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పిల్లలకు బయటి ఫుడ్డే కాకుండా ఇలా ఇంట్లో చేసినవి ప్రిపేర్ చేసినవి పెడితే బాగుంటుంది. బిస్కెట్కు కావాల్సిన పదార్థాలు 1 కప్ maida, oil, sugar, water. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మైదా వేసుకోవాలి. మనం బేకరీకి వెళ్ళి కొనుక్కునే ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కదా, మన చేతులతోటి మన పిల్లలకు రెడీ చేసిన బిస్కెట్ పెడితే ఎంత హ్యాపీగా తింటారు. మైదాలో కొంచెం వంట సోడా వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా కాగబెట్టుకున్న ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ చేసుకొని పిండిలో కలుపుకుంటే బిస్కెట్స్ అనేది మంచిగా పొంగుతాయి. అందుకోసమనే ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టండి పిల్లలకు. అందులో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మన చపాతీ పిండిలా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి, అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చపాతీ పిండిలా మంచిగా కలుపుకొని ఒక 10-15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, మంచిగా నానుతుంది. తర్వాత ఒక బౌల్ అనేది తీసుకొని అందులో షుగర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో వాటర్ అనేది యాడ్ చేసుకొని షుగర్ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. అది స్టవ్ పై పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కెర కరిగే వరకు ఉంచుకోవాలి. ఇలా ముడితే కొంచెం చేతికి అతుక్కునేలా పెట్టండి, అంతే సరిపోతుంది. ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అనేది చపాతీలా కొంచెం మందంగా చేసుకోవాలి. మరీ ఎక్కువ మందంగా కాకుండా మరీ తక్కువ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చాకు సహాయంతో మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా విడదీస్తూ చేసుకోవాలి.
వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్లు అన్నిటిని ఇందులో వేసుకొని మంచిగా అటు ఇటు వేంపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేంపుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా బిస్కెట్ని కూడా సేమ్ ఇదే విధంగా అన్నిటినీ వేంపుకొని పక్కన పెట్టుకోండి. షుగర్ సిరప్లో కొంచెం షుగర్ సిరప్ అనేది వేడిగా ఉండాలి. తర్వాత అందులో బిస్కెట్లు అన్నిటిని వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. బిస్కెట్స్ అనేది రెడీ అవుతాయి. క్రంచీ క్రంచీగా బాగుంటాయి. ఒక్కసారి మీ ఇంట్లో పిల్లలకు రెడీ చేసి పెట్టండి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి స్నాక్ కూడా పనిచేస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకుంటే సరిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయండి.